ఆరు దశాబ్దాలకు పైగా విశ్వసనీయతతో ఖాతాదారుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఆర్థిక అవసరాలకు అండగా ఉండే సంస్థను నెలకొల్పిన రామోజీరావు ధన్యులని ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు కొనియాడారు. విశాఖలోని క్రెడాయ్ ప్రాపర్టీ షోలో ఏర్పాటు చేసిన మార్గదర్శి స్టాల్ను ఎమ్మెల్యేలు సందర్శించారు. సంస్థ సీఈఓ సత్యనారాయణ, బ్రాంచ్ హెడ్ రాజేంద్ర ప్రసాద్లతో వివిధ అంశాలను పంచుకున్నారు. రామోజీరావు నిబద్ధత వల్లనే సంస్థ ఎంతో ఉన్నత స్థానంలో నిలబడిందని, ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా దీటుగా అధిగమించిందన్నారు. భవిష్యత్తులోనూ సంస్థ ఎదుగుదల మరింత ఉజ్వలంగా ఉండాలని ఆకాంక్షించారు.
డెఫినెట్గా మార్గదర్శి అంటే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్న సంస్థ. దా ఆ సంస్థకి ఇదివరకు ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవం అయినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా ఎదుర్కొని ఆ మహానుభావుడు రామోజీరావు గారు ఆ ప్రజలకి చేసిన మేలుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా అటు తెలంగాణ ప్రజలు, అందరి దేశం మొత్తం కూడా వారికి రుణపడి ఉంటుంది.
మార్గదర్శి కోసం మాట్లాడుకుంటే ప్రజల్లో చాలా నమ్మకం ఉన్నటువంటి chit company, chit funds company. ఇందులో డబ్బులు మనం చిట్ కట్టామంటే ఒక నమ్మకం కనుక ఇలాంటి కంపెనీస్ని స్థాపించినటువంటి రామోజీరావు గారు తెలుగు జాతికి గర్వకారణం. వాళ్ళు స్మరించడం కూడా చాలా గొప్పగా ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.